అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియోలో వచ్చేసి క్యారల్స్ గురించి నేను మీకు చెప్తానండి. మా ఇంట్లో జరిగినటువంటి క్యారల్స్, అలాగే మేము చర్చ్ తరపు నుంచి 4 రోజులైతే క్యారల్స్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, అంటే ఏజ్డ్ పర్సన్స్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా క్యారల్స్కి రావడం జరిగిందండి. చాలా సంతోషంతో పాటలు పాడుకుంటూ ప్రార్థనలు చేస్తూ, అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకైతే శుభము పలుకుచు, అంటే యేసుక్రీస్తు జన్మించినాడని సంతోషముతో వాళ్ళకి విషెస్ కూడా చెబుతూ అందరం కూడా వెళ్ళి రావడం అయితే జరిగింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు క్యారల్స్ గురించి నేను పూర్తి వివరంగా చెప్తాను. అలాగే మా ఇంట్లో జరిగినటువంటి క్యారల్స్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది బస్సులో అయితే అందరూ కలిసి వెళ్తున్నామండి, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. ఇక్కడ బస్సు వచ్చేసి అంటే ఇట్లా మినీ వ్యాన్స్, వెహికల్స్ అన్నీ కూడా దూరంగా ఉన్నటువంటి ప్లేసెస్కి అయితే ఫస్ట్ డే లాంగ్ డిస్టెన్స్ ఉంటాయి కదా, అక్కడికి మాత్రమే ఇలా వెహికల్స్ పెట్టేసి చర్చ్ వాళ్ళు అందరినీ తీసుకెళ్తారనమాట. బైక్స్ ఉన్న వాళ్ళు బైక్లో కూడా, అలాగే కార్లు ఇలా ఉన్న వాళ్ళు కూడా అందులో వచ్చేస్తూ ఉంటారనమాట. ఇలాగ దూరంగా ఉన్న వాటికి ఫస్ట్ అయితే వెళ్ళేసి వచ్చాము. ఫస్ట్ డే అయితే లాంగ్ అయిపోయిందండి. ఇది వచ్చేసి నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది మా ఇంట్లో జరిగినటువంటి క్యారల్స్ రోజున. నేను ఇంకా షాప్ నుండి అయితే 7 o'clock ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంట్లో అంతా ఇంకా క్లీన్గా అంతా సర్దేస్తున్నానండి. ఆ బెడ్షీట్ చూసారు కదా, బెడ్రూమ్లో ఉండేది, అదైతే చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ అయితే. నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో నేను షేర్ చేసుకుంటాను, అది ఎంత కాస్ట్ అనేది కూడా మళ్ళీ చూపిస్తాను. ఇంకా బెడ్రూమ్ అయితే సర్దేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవి ఎగ్ పఫ్స్, ఇవి 100 తీసుకొని వచ్చానండి. చాలామంది వస్తారు హౌసెస్కి, అందుకే ఇంకా 100 అయితే తీసుకున్నాను పఫ్స్. ఇది ఎగ్ది. నేనైతే వెళ్ళలేదు ఇది బేకరీ దగ్గరికి, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితే వెళ్ళాడు, డేవిడ్ అన్న. అన్నకైతే నేను స్పెషల్గా thanks చెప్తున్నాను. Thanks David అన్న. అన్ననే పాపం తీసుకొని వచ్చేసారు. అక్కడ రేట్ మాట్లాడడము అన్నీ కూడా అన్ననే తీసుకొని వచ్చారు. అన్నకు thanks చెప్తున్నాను. ఇంకా అలా చర్చిలో ఎవరైనా కూడా ఒకరికొకరు చాలా బాగా హెల్ప్ చేసుకుంటారండి. ఏ విషయంలో అయినా కూడా అందరూ సపోర్టుగా ఉంటారు. ఏదైనా కష్టం వచ్చినా కూడా అటువంటప్పుడు కూడా బాగా సపోర్టుగా నిలబడుతూ ఉంటారు. ఏ విషయమైనా కూడా ఆర్థికంగా కావచ్చు, ప్రతి విషయంలోనూ ప్రార్థన చేయడంలోనూ దానికైతే చాలామంది ముందు ఉంటారండి. దానికి చాలా సంతోషము. ఇంకా ఇక్కడైతే ఈ ఎగ్ పఫ్స్ పెట్టడానికైతే హనీ అన్నీ చింపేస్తుంది చూడండి. నేను హనీ ఇద్దరం కూర్చొని ఇవన్నీ అయితే చింపాము. ప్లేట్స్ అయితే తీసుకురాలేదండి, ఎందుకంటే మేము వెళ్ళిన చోటల్లా చూస్తున్నాం కదా, ఆ ప్లేట్స్ ఊరికే పడేస్తారనమాట. పేపర్ అప్పుడప్పటికే కాబట్టి ఏం అనిపించదు, ఇంకా ఎందుకులే దానికి అనవసరంగా డబ్బు వేస్ట్ ఎందుకు అనేసి నేనైతే పేపర్సే ఇక్కడ చింపేస్తున్నాము. ఆ పేపర్స్ అన్నీ చింపి పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువసేపు కూడా మనం మళ్ళీ పేపర్లో అలాగే స్టోర్ చేసుకున్నామంటే కూడా బాగుండదండి అది. ఎందుకంటే పేపర్లో ఉన్నటువంటి ఆ ఇంక్ ఉంటుంది కదా లెటర్స్ది, అది అంతా మళ్ళీ మనం తినే ఫుడ్ కూడా అంటుకుంటుంది, అది డేంజరసే. కానీ ఏదో అప్పటికప్పుడు అని తీసుకొని వచ్చాను నేను, అలా పేపర్స్లో పెట్టాను. ఇంకా చూడండి ఆ క్రిస్మస్ ట్రీ వచ్చేసి మా పాప డెకరేషన్ చేసింది, లైటింగ్ అంతా బాగుంది కదా చూడ్డానికి. ఇంకా ఇక్కడ చూడండి ఇది ఈ కబోర్డ్ పైన అక్కడ అవార్డ్స్ ఉన్నాయి కదా, ప్రైజెస్ అన్నీ మా పాప చిన్నప్పుడు తీసుకొని వచ్చినటివి ప్రైజెస్ అన్నీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పైన ఫోటోలో ఉన్నది అమ్మ నాన్న అత్త మామయ్య అలాగే మా ఫ్యామిలీ. ఇంకా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది డైనింగ్ టేబుల్ పైన ఉన్నటువంటి క్లాత్ కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను కదా, ఇది కూడా చాలా బాగుందండి క్వాలిటీ కూడా. చూస్తున్నారా ఎంత బాగుందో, ఇంతకుముందు ఊరికే చూపించాను నేను, ఇప్పుడు చూడండి అక్కడ వేశాను కదా బాగుంది. ఈ టబ్ చైర్లో ఉన్నటువంటిది కూడా ఆ కుషన్ 150 రూపీసే, చాలా అంటే చాలా బాగుంది. అది బాలకృష్ణలో తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ మా ఫొటోస్ అవి అన్నీ నీట్గా అంతా సర్దేసుకున్నానండి. టైం అయితే లేకపోయింది, మార్నింగ్ నుంచి నేను షాప్లోనే ఉండిపోయాను కదా, అందుకే నైట్ వచ్చేసి ఇంకా పాప చాలా హెల్ప్ చేసిందిలేండి మా పాప అయితే. ఎట్లో ఈ పండక్కి పాప ఇంట్లో ఉంది కాబట్టి నాకు ఇంట్లో అన్నీ చేయడంలో కొద్ది వరకు చాలా వరకు లేండి పని అయితే పాపనే చేసింది. ఇంకా నేను వచ్చేసి అన్నీ ఒకసారి అన్నీ సర్దేసుకున్నాను. ఇది దివాన్ పైన చూస్తున్నారు కదండి, ఇది కూడా దివాన్ సెట్ వచ్చేసి ఈ క్లాత్, ఇది కూడా బాలకృష్ణలో తీసుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ, ప్యూర్ కాటన్, అది 700 పడింది, అది చాలా బాగుంది అనమాట. ఇంకా ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లో కూడా అన్నీ ఇంకా పండక్కి అంతా క్లీన్ చేశాను కదా, మీరు ముందు వీడియోలో చూశారు. పండక్కి సామాన్లు అన్నీ కూడా తీసేసి అంతా క్లీన్ చేసేసాను నేను. అవన్నీ సర్దిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి వీడియోలో. ఇంకా అన్నీ సర్దేసుకున్నాను ఇలాగా. నేను పెయింట్ కూడా పూసాను కదా, అది కూడా ఎలా ఉందో చూడండి అక్కడ టీవీ దగ్గర. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒకటి అగరబత్తి వెలిగించాను. ఈ అగరబత్తి అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది, గంధం ఉంటుంది కదా ఆ స్మెల్ వస్తుంది. మనకి ఇంట్లో కూడా మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది మైండ్కి. నేను అప్పుడప్పుడు అలా వెలిగిస్తూ ఉంటాను, బండలు కడిగినప్పుడు ఉదయంలో కానీ లేదా నైట్ కానీ అలా ఒకసారి వెలిగిస్తాను. చాలా మంచిగా ఉంటుంది, మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అన్నీ అయితే గ్లాస్ ఐటమ్స్ స్టీల్వి అన్నీ నేను క్లీన్ చేసేసుకొని అంతా సర్దేసుకున్నాను పండక్కి, నీట్గా పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మా ఇంటికి వచ్చారండి, 9:15 అయిపోయింది వీళ్ళందరూ మా ఇంటికి వచ్చేసరికి. ఇక చూడండి అక్కడ మా పాస్టర్ గారు కూర్చున్నారు, ఆ చైర్లో ఆడ కూర్చున్నది మా పాస్టర్ గారే. ఇంకా అందరూ ఎంతమంది వచ్చారో అంటే చాలామంది అయితే వెళ్తాం మేము క్యారల్స్కి. ఇంకా కింద చాలామంది ఉన్నారనమాట. మా ఇల్లు చిన్నది కాబట్టి మా ఇంట్లో అంతమంది సరిపోరు అనేసి కొద్దిమంది మాత్రమే, ఎక్కువ మంది లేడీస్ అంతా లోపల పైకి వచ్చారు. జెంట్స్ ఆల్మోస్ట్ ఆల్ చాలామంది కిందనే ఉండిపోతారండి. చిన్న చిన్న హౌసెస్లో అయితే. పెద్ద హౌసెస్లో అయితే అందరూ లోపలికైతే వెళ్తాము. ఇంకా చూడండి, ఇక్కడ ఫస్ట్ పాటలు పాడతారండి. ఇక్కడ క్రిస్మస్ తాత ఉన్నారు కదా, శాంటా క్లాస్ డ్రెస్ వేసుకున్న పిల్లలు పాటలు పాడుతున్నప్పుడు వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఇలా సంతోషంతో అందరూ పాటలు పాడతాము. ఇంకా వాక్యం కూడా చదువుతాం. దేవుడు పుట్టాడు కదా, ఆ వాక్యాన్ని కూడా చదువుతాము ఆ కుటుంబంలో. మరి పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. పాస్టర్ గారు అని కాదు కానీ ఎవరికైనా ప్రార్థన ఇస్తారు అయ్యగారు. ఇంకా ప్రార్థన చేస్తారు. తర్వాత యేసు ప్రభువుకి ఒక్కసారి మనం అందరూ జై చెప్పేసుకొని, ఇంకా క్యాలెండర్ అనేది ఉంటుంది కదా, ఇయర్ క్యాలెండర్ కూడా అయ్య మనకి ఇస్తారనమాట. ఇంకా ఇచ్చిన తర్వాత కానుక ఇచ్చేసి ప్రార్థన చేసేసిన తర్వాత అందరూ మనం ఏమైతే ఇంట్లో సిద్ధపరిచి ఉంటామో తినడానికి, స్నాక్స్ కావచ్చు, టిఫిన్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ ఆ టైంలో, నైట్ టైం ఇది ఏదైనా కానీ అందరికీ పెట్టేసిన తర్వాత హ్యాపీగా అందరు భోంచేసుకొని వెళ్ళడం అయితే జరుగుతుందండి. ఇది క్యారల్స్లో జరిగేది. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా ఇంట్లో అయిపోయింది, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇది కూడా అమ్మ వాళ్ళైతే దేవుని నమ్ముకోలేదు, కానీ అమ్మ అప్పుడప్పుడు చర్చికి వచ్చేది. అప్పట్లో అమ్మకి హెల్త్ అయితే చర్చికి వచ్చిన తర్వాతనే బాగుంది అనమాట. హెల్త్ పరంగా ఎప్పుడు హెల్త్ బాగుండేది కాదు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి. చర్చికి వచ్చిన తర్వాత అమ్మ హెల్త్ అయితే బాగుందండి. ఇప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు ఇప్పుడు. అందుకోసమే అమ్మ చర్చికి వస్తూ ఉండేది. ఆ నమ్మకంతోనే అప్పుడప్పుడు ఇంకా క్రిస్మస్ నెలలో క్యారల్స్కి వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా అయ్యగారు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికైతే వెళ్ళడం జరిగిందండి. ఇలాగే ప్రతి ఇంటికైతే వెళ్తూ ఉంటాము. ఇది క్యారల్స్ అనేది ఈవినింగ్ 7 o'clockకి స్టార్ట్ అవుతుంది చర్చిలో. చర్చిలో మనము ప్రార్థన చేసుకొని అక్కడ కూడా పాటలు పాడి ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేస్తామండి 7 o'clockకి. ఇంకా అప్పటి నుంచి అందరూ ఒకేసారిగా మళ్ళీ దారంటూ కూడా పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటాము. ప్రతి ఒక్క ఇంటిని విజిట్ చేసుకుంటూ వెళ్తామండి. అక్కడ వెళ్ళి ప్రతి ఒక్క ఇంట్లోనూ పాటలు పాడి శాంటాక్లాస్ వీళ్ళందరూ డ్యాన్స్ వేస్తూ మరి వాక్యం చదివి ప్రార్థన చేసిన తర్వాత అయ్యగారు క్యాలెండర్ కూడా ఇస్తారు. ఇచ్చిన తర్వాత అందరూ విషెస్ చెప్తామండి. ప్రతి ఒక్కరు వెళ్ళిన వాళ్ళు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ క్రిస్మస్ అని అందరికీ చెప్తారు. చెప్పిన తర్వాత అక్కడ స్నాక్స్ కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇచ్చింది అందరూ తినేసి మరి ఇంకొక ఇంటికి ఇలాగ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదే అండి క్యారల్స్ అంటే. క్యారల్స్ అంటే మనము సంతోషంతో పాటలు పాడుతూ మనము శుభవచనాన్ని, శుభవచనం అంటే మీ సంతోషకరమైన వార్తని, అంటే యేసు ప్రభు పుట్టాడు, మన కొరకు జన్మించాడని అందరికీ తెలపడం అన్నమాట. మనం చర్చికి ఎవరైతే వస్తుంటారో వాళ్ళ ఇంటికి అందరి ఇండ్ల కూడా వెళ్ళడం అయితే జరుగుతుందండి. కొన్ని చర్చిల్లో చాలామంది ఉంటే వాళ్ళు 6 డేస్ కానీ అలా డేస్ అనేది పెంచుకుంటారనమాట. ఇది అర్లీ మార్నింగ్ 5 o'clock 6 o'clock వరకు అయితే జరుగుతుంది కారల్స్. నైట్ 7 నుంచి అర్లీ మార్నింగ్ వరకు జరుగుతుందనమాట. ఎన్ని మన చర్చిలో సంఘంలో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళని బట్టి మనము వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. మేమైతే 4 డేస్ వెళ్ళడం జరిగిందండి. ఇప్పటి వరకు మీరు వీడియో చూశారు కదండి. వీడియో ఎలా అనిపించిందో మీకు నచ్చినట్లయితే వీడియో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.